Hi friends, welcome to my channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే ఏపీలో ప్రజలకు ఎన్నికల వరాల జల్లును అయితే కనుక ప్రకటించడం జరిగింది. టీడీపీ వాళ్ళ ఎన్నికల మేనిఫెస్టోని అయితే విడుదలైతే చేసింది. ఏడు కొత్త పథకాలను అయితే మనకు అనౌన్స్మెంట్ అయితే చేయడం జరిగింది. సో ప్రస్తుతం ఏపీలో చూసుకుంటే కనుక మనకు పోలింగ్ అనేది అయితే కనుక కంప్లీట్ అయితే అయిపోయింది. సో అంటే మనకు ఈ యొక్క ఓటింగ్ అనేది అయితే కనుక కంప్లీట్ అయిపోయింది. మే పదమూడో తేదీన అయితే ఈ ఓటింగ్ కంప్లీట్ అయ్యింది. ఇక రిజల్ట్ అనేది మనకు జూన్ నాలుగో తేదీన అయితే కనుక విడుదలైతే చేయడం జరుగుతుంది. ఇక జూన్ నాలుగు తర్వాత మళ్ళీ మనకు కొత్త ప్రభుత్వం అధికారంలోకి అయితే రావడం జరుగుతుంది. సో అది ఏ ప్రభుత్వమైనా అధికారంలోకి రావచ్చు. ఒకవేళ టీడీపీ, janasena, బీజేపీ మూడు కూటమి అనేది అధికారంలోకి వచ్చినట్లయితే వాళ్ళ ఎన్నికల మేనిఫెస్టోలోని పథకాలను అయితే కనుక మనకు అమలు అయితే చేయడం జరుగుతుంది అనమాట. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఎన్ని లైక్స్ చేస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది. వీడియో కూడా ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని అయితే షేర్ చేయండి. ఇక టాపిక్ లేకైతే వెళ్ళిపోదాము. సో మనకు ఏపీలో ప్రస్తుతం పోలింగ్ అయితే అయిపోయింది. ఇక జూన్ నాలుగో తేదీన అయితే కనుక మనకు రిజల్ట్ అయితే కనుక అనౌన్స్మెంట్ అయితే చేయబోతున్నారు. సో రిజల్ట్స్లో మనకు ఒకవేళ టీడీపీ, janasena, బీజేపీ కూటమి కనుక అధికారంలోకి వచ్చినట్లయితే వాళ్ళ ఎన్నికల మేనిఫెస్టోలోని పథకాలను అయితే కనుక అమలు అయితే చేయడం జరుగుతుంది. అందులో భాగంగానే మనకు ఏ ఏ పథకాలు ఉన్నాయనేది అయితే కనుక తెలుసుకుందాము. ఆల్రెడీ ఏపీలో వివిధ రాజకీయ పార్టీలు వాళ్ళ ఎన్నికల మేనిఫెస్టోలు అయితే కనుక విడుదలైతే చేయడం జరిగిందనమాట. సో వైఎస్ఆర్సీపీ పార్టీ కూడా వాళ్ళ ఎన్నికల మేనిఫెస్టో విడుదల చేసింది. అదేవిధంగా కాంగ్రెస్ కూడా అయితే కనుక ఎన్నికల మేనిఫెస్టో అయితే విడుదల చేసింది. ఇక టీడీపీ, janasena, బీజేపీ మూడు కూటమిగా అయితే ఈసారి ఏర్పడి వాళ్ళ ఎన్నికల మేనిఫెస్టోని కూడా అయితే విడుదలైతే చేయడం జరిగిందనమాట. అందులో భాగంగానే మనకు మహిళలకు, రైతులకు, అదేవిధంగా విద్యార్థులకు, తల్లులకు అయితే కనుక వివిధ కొత్త పథకాలను అయితే మనకు అనౌన్స్మెంట్ అయితే చేయడం జరిగింది. సో ఏ ఏ పథకాలు ఉన్నాయి, దానికి సంబంధించిన వివరాలు అనేది అయితే తెలుసుకుందాము. సో మొదటగా చూసుకుంటే కనుక మనకు ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్ తర్వాత సో టీడీపీ, janasena, బీజేపీ కూటమి కనుక అధికారంలోకి వచ్చినట్లయితే మొదటి సంతకం అనేది అయితే కనుక మెగా డిఎస్సి పైన పెడతానని చెప్పేసి అయితే కనుక సో nara chandra babu naidu గారు అయితే కనుక చెప్పడం జరిగిందనమాట. సో అంతేకాకుండా సంవత్సరానికి నాలుగు లక్షల ఉద్యోగాలు చొప్పున వచ్చే ఐదేళ్లలో ఇరవై లక్షల ఉద్యోగాలను కూడా కనుక కల్పిస్తామని అయితే కనుక హామీ అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఇది మొదటిది. ఇక రెండోది చూసుకుంటే వాలంటీర్లకు సంబంధించి మనకు శాలరీ పెంపు అనమాట. సో ప్రస్తుతం వాలంటీర్లకు యా ఐదు వేల రూపాయలు అయితే ఇస్తున్నారు కదా, అంటే ఈ యాభై కుటుంబాలకు ఒక వాలంటీర్ ఉంటారు కదా, వాళ్ళకి ఐదు వేల రూపాయలు చొప్పున అయితే అందిస్తున్నారు. ఈ యొక్క శాలరీని అయితే కనుక పదివేల రూపాయలకు పెంపు చేస్తామని అయితే కనుక చెప్పడం జరిగిందనమాట. ఇక మూడోది చూసుకున్నట్లయితే కనుక మనకు మహిళలకు సంబంధించి అనమాట. సో మహిళలకు ఆడబిడ్డ నిధి పథకం ద్వారా పద్దెనిమిది ఏళ్ళు నిండిన ప్రతి ఒక్క మహిళలకైతే కనుక సో కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమందికి గాను ఒక్కొక్కరికి ప్రతి నెల పదిహేను వందల రూపాయల చొప్పున అయితే కనుక ఆ యొక్క మహిళల బ్యాంక్ ఖాతాల్లోకి జమ చేస్తామని చెప్పారు. సో ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ప్రతి నెల మహిళలకు పదిహేను వందల రూపాయలు వారి బ్యాంక్ ఖాతాల్లోకి అయితే జమ అయితే చేయడం జరుగుతుందన్నమాట. ఇక తర్వాత నాలుగోది చూసుకున్నట్లయితే రైతులకు సంబంధించి అనమాట. సో రైతులకు అన్నదాత పథకం ద్వారా ప్రతి సంవత్సరం ఇరవై వేల రూపాయలు అనేది వారి బ్యాంక్ ఖాతాల్లోకి అయితే జమ చేస్తామని అయితే చెప్పడం జరిగింది. అంటే మనకి ఇప్పుడు ప్రస్తుతం వైఎస్ఆర్ రైతు భరోసా ఏ విధంగా జమ చేస్తున్నారో అదేవిధంగా రైతులకు అన్నదాత పథకం ద్వారా అయితే కనుక ప్రతి సంవత్సరం ఇరవై వేల రూపాయలు అనేది అయితే కనుక వారి బ్యాంక్ ఖాతాల్లోకి అయితే జమ చేస్తామని అయితే కనుక చెప్పడం జరిగిందనమాట. ఇక తర్వాత చూసుకున్నట్లయితే మనకు గ్యాస్ సిలిండర్ల పంపిణీకి సంబంధించి సో దీపం పథకం ద్వారా అయితే కనుక మనకు గ్యాస్ సిలిండర్లు సంవత్సరానికి ఒక కుటుంబానికి మూడు లేదా నాలుగు ఉచితంగా అయితే కనుక పంపిణీ చేస్తామని అయితే కనుక చెప్పడం జరిగింది. అంటే ప్రస్తుతానికి మూడైతే ఉచితంగా అయితే అందిస్తామని చెప్పారు. అవసరమైతే నాలుగో సిలిండర్ని కూడా అయితే కనుక ఉచితంగా అయితే అందించే అవకాశం ఉందని అయితే కనుక చెప్పడం జరిగిందనమాట. సో దీపం పథకం ద్వారా ప్రతి కుటుంబానికి సంవత్సరానికి మూడు ఉచిత సిలిండర్లు పంపిణీ అయితే చేయడం జరుగుతుంది. ఇక తర్వాత చూసుకున్నట్లయితే కనుక మనకు ఈ యొక్క మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అన్నమాట. మహాశక్తి పథకం ద్వారా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పథకాన్ని అయితే కనుక మనకు అనౌన్స్మెంట్ అయితే చేయడం జరిగింది ఈ యొక్క మేనిఫెస్టోలో. అదేవిధంగా మనకు ఈ యొక్క తెలంగాణ, అదేవిధంగా కర్ణాటకలో ఏ విధంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పథకం ఉందో ఏపీలో కూడా మహిళలకు ఈ యొక్క ఉచిత బస్సు ప్రయాణం పథకాన్ని అయితే అనౌన్స్మెంట్ అయితే చేయడం జరిగింది. ఇక తర్వాత తల్లులకు సంబంధించి చూసుకున్నట్లయితే కనుక మనకు ఈ యొక్క తల్లులకు తల్లికి వందనం పేరుతో అయితే కనుక సో స్కూల్కి వెళ్ళే ప్రతి విద్యార్థికి సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు చొప్పున ఇంట్లో ఎంతమంది విద్యార్థులు ఉంటే అంతమందికి ఆ యొక్క పదిహేను వేల రూపాయల చొప్పున డబ్బులు అయితే కనుక జమ చేస్తామని అయితే చెప్పారు. అంటే మనకు ఈ యొక్క అమ్మఒడి పథకం ఉంది కదా, సో దాని మాదిరిగానే అనమాట. సో తల్లికి వందనం పేరుతో స్కూల్కి వెళ్ళే ప్రతి విద్యార్థికి పదిహేను వందల రూపాయలు అనేది అయితే కనుక వారి బ్యాంక్ ఖాతాల్లోకి అయితే జమ అయితే చేయడం జరుగుతుంది. ఇక తర్వాత చూసుకున్నట్లయితే మనకు పెన్షన్లకు సంబంధించి అనమాట. సో మనకు ఈ యొక్క పెన్షన్లు ప్రస్తుతం చూసుకుంటే ఏపీలో మూడు వేల రూపాయలు అయితే ఇస్తున్నారు. ఈ యొక్క పెన్షన్లని వృద్ధాప్య వితంతు పెన్షన్లు వచ్చేసి నాలుగు వేలకైతే పెంపు చేయడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క వికలాంగ పెన్షన్లు అయితే కనుక ఆరు వేల రూపాయలకైతే పెంపు చేయడం జరిగింది. అది కూడా ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలకైతే కనుక యాభై ఏళ్ళకే సో నాలుగు వేల రూపాయల పెన్షన్ అందిస్తామని అయితే చెప్పారు. అంతేకాకుండా ఆ యొక్క పెన్షన్ పెంపు కూడా ఏప్రిల్ నెల నుంచి కౌంట్ చేసుకుని ఏప్రిల్, మే, జూన్ నెలలకు సంబంధించి మూడు వేలు అదనంగా కలుపుకొని జూలైలో నాలుగు వేలు ప్లస్ మొత్తంగా కలుపుకుంటే ఏడు వేల రూపాయలు అనేది అయితే కనుక ఆ యొక్క లబ్ధిదారులకు పెన్షన్ల డిస్ట్రిబ్యూషన్ చేస్తామనేది కనుక చెప్పడం జరిగిందనమాట. ఇక తర్వాత నిరుద్యోగులకు సంబంధించి మనకు ఈ యొక్క నిరుద్యోగులకు ప్రతి నెల నిరుద్యోగ భృతి కింద అయితే కనుక సో మూడు వేల రూపాయలు అనేది అయితే ఆ యొక్క అర్హుల బ్యాంక్ ఖాతాలోకి జమ చేస్తామని అయితే చెప్పారు. సో మనకు అంతేకాకుండా సంవత్సరానికి నాలుగు లక్షల ఉద్యోగాలు చొప్పున వచ్చే ఐదేళ్లలో ఇరవై లక్షల ఉద్యోగాలను కూడా అయితే కనుక కల్పిస్తామని అయితే చెప్పడం జరిగిందనమాట. ఇక తర్వాత మహిళలకు అంటే డ్వాక్రా మహిళలకు సంబంధించి సో మనకు పది లక్షల రూపాయల వరకు అయితే కనుక సున్నా వడ్డీ ద్వారా అయితే కనుక రుణాలు అయితే అందించడం జరుగుతుందన్నమాట. అంటే పది లక్షల రూపాయల వరకు రుణం ఇస్తారు. ఆ రుణము ప్లస్ వడ్డీ అనేది కట్టితే మళ్ళీ మనకు ఆ యొక్క వడ్డీ డబ్బులు తిరిగి మన బ్యాంక్ ఖాతాలోకి అయితే జమ చేస్తారు. సున్నా వడ్డీ మాదిరి అయితే పది లక్షల రూపాయల వరకు డ్వాక్రా మహిళలకు లోన్లు అయితే కనుక అందించడం జరుగుతుందన్నమాట. ఇవి ముఖ్యంగా మనకు మేనిఫెస్టోలోని పథకాలు. మరికొన్ని హామీలు కూడా ఉన్నాయి, అవి కూడా ఏందనేది అయితే తెలుసుకుందాము. వేట విరామ సమయంలో మత్స్యకారులకు సంవత్సరానికి ఇరవై వేల రూపాయల చొప్పున అయితే కనుక ఆ యొక్క మత్స్యకారుల బ్యాంక్ ఖాతాల్లోకి అయితే జమ చేస్తారు. అదేవిధంగా బ్యాడ్జ్ ఉన్న డ్రైవర్లకు పదిహేను వేల రూపాయలు అయితే జమ చేయడం జరుగుతుంది. అలాగే జరిమానా, హరిత పన్ను, భారం ఇవన్నీ అయితే కనుక తగ్గింపు అయితే చేయడం జరుగుతుంది.
అలాగే బీసీలకు ఐదు వేల కోట్లతో ఆదరణ, వారి రక్షణకు ప్రత్యేక చట్టాలను తీసుకొని వస్తామని అయితే చెప్పారు. రాయితీపై వ్యవసాయ యంత్ర పరికరాలను అయితే కనుక అందిస్తామని అయితే చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఇంటింటికి రక్షిత త్రాగునీరు, ప్రతి ఇంటికి కుళాయి కనెక్షన్ కూడా అయితే కనుక అందిస్తామని అయితే చెప్పడం జరిగింది. ఇక వీటితో పాటు మనకి ఏంటంటే ఉద్యోగులకు ఒకటో తేదీన జీతాలు, మెరుగైన పీఆర్సీ, ఐఆర్లను అయితే కనుక అందిస్తామని అయితే చెప్పడం జరిగింది. ఇక వీటితో పాటు మద్యం ధరల నియంత్రణ, విషపూరిత బ్రాండ్లను రద్దు చేస్తామని, అలాగే ప్రతి చేనేత కుటుంబానికి సంవత్సరానికి ఇరవై నాలుగు వేల రూపాయలు అయితే కనుక అందిస్తామని, ఇక పూజారులకు కూడా పదిహేను వేల రూపాయలు అయితే అందిస్తామని అయితే కనుక చెప్పడం జరిగింది. ఇక వీటితో పాటు మరికొన్ని ముఖ్యంగా చూసుకున్నట్లయితే కనుక ఇసుక ఉచితంగా అయితే అందిస్తామని, అలాగే ప్రతి పేద కుటుంబానికి రెండు సెంట్ల ఇంటి స్థలము, నాణ్యమైన సామాగ్రితో మంచి ఇంటి నిర్మాణం అయితే కనుక చేపడతామని అయితే చెప్పారు. తర్వాత భూ హక్కు చట్టాన్ని అయితే కనుక రద్దు చేస్తామని, అలాగే కరెంటు ఛార్జీలు కూడా పెంచమని చెప్పి చెప్పడం జరిగింది. ఇంకా పెళ్లి కానుక పథకం కింద అయితే కనుక లక్ష రూపాయలను అయితే అందజేస్తామని అయితే చెప్పారు. అలాగే పండుగల కానుకలు మళ్ళీ ప్రారంభిస్తామని, విదేశీ విద్యా పథకాన్ని కూడా పునరుద్ధరణ చేస్తామని అయితే కనుక చెప్పడం జరిగింది. ఇక వీటితో పాటు మనకు ఈ యొక్క పవర్లూమ్ అంటే చేనేత కార్మికులకు మగ్గం ఉంటే కనుక రెండు వందల యూనిట్ల వరకు, మరమగ్గం ఉంటే కనుక ఐదు వందల యూనిట్ల వరకు ఉచితంగా విద్యుత్ని అయితే కనుక అందిస్తామని అయితే చెప్పడం జరిగింది. ఇక చేనేతలకు ప్రత్యేక విధానాలు, పథకాలను అయితే కనుక అందిస్తామని అయితే అందిస్తామని చెప్పారు. ఇక వీటితో పాటు పాడి పరిశ్రమలకు ప్రత్యేక రుణాలు ఇస్తామని, చిరు వ్యాపారులకు కూడా వడ్డీ లేని రుణాలు అయితే కనుక అందిస్తామని అయితే చెప్పడం జరిగింది. ఇక ముఖ్యంగా చూసుకున్నట్లయితే కనుక మనకు హజ్ యాత్రకు వెళ్లే ముస్లింలకు లక్ష రూపాయల ఆర్థిక సాయాన్ని అయితే అందిస్తామని, అలాగే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీల పథకాల పునరుద్ధరణ కూడా చేస్తామని అయితే చెప్పారు. సో ఇవన్నీ మనకు ఎన్నికల మేనిఫెస్టోలోని ముఖ్యమైన పథకాలు, హామీలు అనమాట. చాలా వరకు కవర్ అయితే చేశాను అనమాట. ఇంకా కొన్ని అయితే ఉన్నాయి హామీలు, అవి మీరు యొక్క టీడీపీ వాళ్ళ ఎన్నికల మేనిఫెస్టో అనేది వాళ్ళ వెబ్సైట్లో అయితే కనుక ఒకసారి వెళ్ళి చెక్ చేసుకోవచ్చు. మ్యాక్సిమం అయితే కవర్ చేశాను, ఇంకా కొన్ని ఉన్నాయి, అవన్నీ చెప్పుకుంటూ పోతే వీడియో లెంత్ అనేది అయితే ఎక్కువ అవుతుందన్నమాట. సో మెయిన్ మెయిన్ పథకాలు, మెయిన్ మెయిన్ హామీలు అయితే కనుక మన ఛానల్లో కవర్ అయితే చేయడం జరిగిందనమాట ఈ వీడియోలో అయితే కనుక. సో ఇది సింపుల్గా చెప్పాలంటే మేనిఫెస్టో. ప్రాపర్గా పూర్తిగా మీకు మేనిఫెస్టో కావాలి అనుకుంటే కనుక ఒకవేళ సో మీరు వాళ్ళ వెబ్సైట్లో అయితే ఒకసారి చెక్ చేసుకోవచ్చు. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్. వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.